એક મિનિટ એક મિનિટ એક મિનિટ પાંચ સેકન્ડ અંદર જ જોલે રાઈટ ઓકે સર అందર કે નમસ્કાર લેતો લેતો પૂન જારો સાલે તો જાસી નો રાઈટ ગાઢ મારું સ્ટાફ ગાઢ મારું માનનીય જાસસન સલેને ગવર્નર મેલ માજી મંત્રી વરલકા પુલીમયના સંદેશાની ఎవరు వీళ్ళంటే ఎరగడ్డు తాండ ఎవరు వీళ్ళు అంటే కాజీం నగర్ ఎవరు వీళ్ళంటే నాగబ తాండ ఎవరు వీళ్ళంటే ఎదులగేరి ఎవరు వీళ్ళంటే రోడ్మి తాండ పేరు పేరు కాంగ్రీగ తాండ ఎవరు వీళ్ళంటే గోపులాపురం కృష్ణాపురం పేర్లు రాష్ట్ర వ్యాప్తంగా తెలుస్తుంది మన ఆందోళన మనం ఇప్పుడు ఆ పిల్లగానికి ఏం కావాలో వాళ్ళు అరుస్తే కదా వాళ్ళమ్మ చేసేది ఏడుస్తేనే కదా పాలిస్తుంది ఏకపోతే వాళ్ళు ఉండే నేనున్నానే పని మీద పడిపోతారు ఏడిస్తే మన తల్లి ఏడుస్తుండే పాలక అని చెప్పిస్తారు సర్కారు కూడా అంతే మన మౌనంగా ఉంటే పని జరగదు ఆందోళన చేయాల్సి వస్తుంది ఒక్క పూట ఆందోళన పొద్దుటి పొద్దుగాల మీరు ఇలా ఇంట్లో కలిగింది తిని బయలుదేరండి మధ్యాహ్నం పూట నేను బువ్వ పెడతాను మీరు వాడికి తొమ్మిదింటికి కల్లా రావాలి ఎన్నిటికి తొమ్మిదింటి నుంచి ఆనే వరుసగా పొయ్యిలు పెడదాం వంట వార్పులు పెడదాం నీళ్ళ కోసం వంట వార్పులు పెడుతున్నాం బిడ్డ నీళ్లు రాకపోతే పొయ్యి తీసుకొచ్చి మీ ఇండ్లకాలనే పెడతామని చెప్పి దమ్కి ఇద్దాం సరేనా ఖచ్చితంగా ఆల్రెడీ శాంక్షన్ అయిన ప్రాజెక్టే కాబట్టి దాన్ని టేకప్ చేయాలి వీళ్ళు కొత్తగా చేసేది ఏం లేదు గుత్తగారికి అప్పచెప్పి పని మొదలు పెట్టిస్తానంటే ఆరు నెలలు తంచి కొట్టేసేది ఆ పనిని పెద్ద కష్టమైంది ఏం కాదు చుట్టుముట్టి ఇట్లా సాసర్లాగా కట్టబోయడమే కట్టబోసేసి కిందికి దానికి తూమ్ పెడతాం ఇక్కడ వచ్చేటువంటి దానికి మనం లిఫ్ట్ పెడతాం లిఫ్ట్ పెట్టుకుంటే అది కరెంట్ లైన్ గుంజేస్తాం మోటార్లు పెడితే అయిపోతుంది దానికి పెద్ద బ్రహ్మ విధం ఏం లేదు దీనికి మనం పూరుకోవాలి ఇవాళ జాయినింగ్తో పాటు రామన్న గడ్డు కాల మనం ఆందోళన కార్యక్రమాన్ని రూపొందించుకొని ఒక రోజంతా ఆందోళన చేసే కార్యక్రమం ఉంటది దానికి మీరు రావాలని చెప్పడానికే నేను ఇవాళ మీ దగ్గరికి వచ్చిన అసలు ఇంపార్టెంట్ ఇది అర్థమైంది కదా రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తానే అది రాకపోయా ఇరవై ఐదు వందలు ఇట్లా కూర్చున్న ఆడపిల్లలకు ఇస్తానే అదే కొట్టే ఇక బంగారం ఎప్పుడు చూడని వాళ్ళకి అబ్బాతుల బంగారం వచ్చారా అని ఆశపడ్డ వాళ్ళకంతా ఈ బంగారం కాదు ముక్క కూడా లేదు ఏ మూలలు దొరుకుతలేవుట ఆడ దొరుకుతలేవు అట్లా ఏం చెప్తే అది వచ్చే మన వాకిట్లో పడే అని చెప్పి అపోహ గురైనారు ప్రజలు అవునా ఆశపడ్డాం ఆశపడితే ఎప్పుడైనా ఏమవుతుంది మోసం జరుగుతుంది ఆశపడకుండా ఉన్న ఉంటే మనం ఆలోచనతో ఉంటే ముదలిపోతాం ఎక్కువ అనే వరకు ఆశపడే వరకు ఇట్లా మోసం చేస్తారు వెనకటికి ఊళ్ళో ఎవరన్నా ఒక మనిషి మోసం చేస్తే తాండాలనో ఊళ్ళేనో ఎవరన్నా వారు మోసం చేస్తే వారే వాళ్ళు మోసం చేసిండు వాళ్ళు మోసం చేసి ఏడాది పొడుగు ఎదురుతుండే వాడిని కానీ సర్కారే మోసం చేయడం అనేది రేవంత్ రెడ్డి సర్కారు వచ్చినాకనే ప్రజలకు తెలిసిపోయింది సర్కారు మోసం చేయకూడదు ఎప్పుడు చెప్పింది చేయాలి చాతనైంది చేయాలి ప్రజలను మోసం చేసే అధికారం సర్కారుకు లేదు ఎందుకంటే ప్రజల్ని అవమానపరచడం ప్రజల ఓట్లతోనే ఎన్నుకోబడి ప్రజల్ని అవమానించడం ఇది దారుణమైన విషయం ప్రజాస్వామ్యంలో ఇది తగదు కానీ వాళ్ళు సిగ్గు ఎగ్గు లేకుండా అబద్ధాలు చెప్పి ప్రజలను వంచి మోసం చేసి మళ్ళా చూడాకెత్తుకుంటారు రుణమాఫీ సగం కూడా కాలే అయిందా మీ ఊళ్ళే మీ తాండదా అయిందా కాలేదా కాలే ఉంది మొత్తానికి ఇచ్చిన అంటాడు రైతు బంధు మూడు సార్లు ఇవన్న ఇప్పుడు మనం ఎందుకు అంటే ఓట్లు వస్తున్నాయని ఇచ్చాడు మొన్న తర్వాత ఒడ్లకు నీకు ఎంత పండితే అంత కింటాల్కి ఐదు వందలు అన్నాడు పంట తయారు అయినాక లే సన్న ఒడ్లకే అన్నాడు మళ్ళీ ఏమన్నాడు కొనుగోలు కేంద్రానికి వచ్చినకే అన్నాడు కొని కేంద్రానికి వచ్చిన అన్ని అన్నిచ్చిండా అంటే ఇయ్యలే అవి పెండింగే మొన్న యాసంగిన నా ఒడ్లు మీరు పండించిందా యాసంగిన ఎవరికైనా ఒడ్లు వండి అయినా మొన్న బోనస్ వచ్చిందా రాలే ఎవరికి రాలే అట్లా ఏం చెప్తే అది అబద్ధమే మనం చాతనైన కాడికి పదేండ్ల కాలంలో కేసీఆర్ కాలంలో ఇన్నూరున్న పెన్షన్ వెయ్యి చేసినాం వెయ్యి ఉన్న పెన్షన్ చేసి రెండు వేలు చేసినాం రెండు వందలు ఉన్నదాన్ని రెండు వేలు చేసినాం మనం అదేవిధంగా రైతు బంధు సీజన్ వచ్చిందంటే ఖచ్చితంగా అందరికి రైతు బంధు అందించినాం అందించినా అందిలేదు పదకొండు సార్లు ఇచ్చినాం దాంట్లో పది సార్లు నా చేతి నుంచే ఇచ్చినాం కేసీఆర్ ఆదేశిస్తే ఒకసారి వ్యవసాయ మంత్రిగా పాత ఆయన ఉండే తర్వాత నేను ఎక్కినాక పది సార్లు నా చేతికి వెళ్ళి ఇచ్చినాం రైతు బంధు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చినాం డెబ్బై రెండు వేల ఎనిమిది వందల పదహైదు కోట్ల రూపాయలు రైతు బంధు రైతులకు ఇచ్చింది రుణమాఫీ కింద ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఇచ్చినాం కరెంటు మోటార్లకు కానీ ఇండ్లకి కానీ పోకుండా మనం ఉన్నప్పుడు కరెంట్ పచ్చి ఉండేనా లేకుండేనా ఇప్పుడు వస్తుందా అదా సకా కరెంట్ రాదు ఇప్పుడు ఎక్కడవా మరి దొంగలు తీసుకుపోయారు కరెంటు కరెంట్ ఎక్కడవా ఏంటి